ప్రస్తుత ఆధునిక సమాజంలో ఆధ్యాత్మికత, శాంతి ఎంతో అవసరమని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఇక సమాజాన్ని శాంతి మార్గంలో నడిపించడానికి బ్రహ్మకుమారి చేస్తున్నటువంటి సేవలు గర్వకారణమన్నారు.
భూపాలపల్లి పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ప్రజాపిత బ్రహ్మకుమారీస్ నూతన భవన నిర్మాణ పనులకు ఆదివారం భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు భూమి పూజ చేశారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభలో పాల్గొని ఎమ్మెల్యే జ్యోతి ప్రజ్వలన చేశారు. ప్రస్తుత ఆధునిక మానవ జీవితంలో ఆధ్యాత్మికత, శాంతి తప్పనిసరి అని అన్నారు. సమాజాన్ని శాంతి మార్గంలో నడిపించేందుకు బ్రహ్మకుమారీస్ చేస్తున్న పనులు గర్వకారణమని అన్నారు. మౌంట్ ఆబూ తర్వాత మన హైదరాబాద్లో బ్రహ్మకుమారీల శాంతి సరోవర్ ఉండటం గొప్ప విషయమన్నారు. బ్రహ్మకుమారీస్ భవన నిర్మాణానికి తన వంతుగా కృషి చేస్తానని హామీ ఎమ్మెల్యే ఇచ్చారు.
చాలా దేశాల్లో విస్తరించినటువంటి ఈ యొక్క ఆర్గనైజేషన్ భూపాలపల్లిలో కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ చెడు మార్గంలో నడిచేటువంటి వాళ్ళని సక్రమంగా నడవటానికి ఈ యొక్క సంస్థ దోహదపడుతుంది. ఈ సంస్థకు ఈ భవన నిర్మాణానికి మెడిటేషన్ అనేది మన ఆరోగ్యానికే కాకుండా మనకు ఒక శక్తినిచ్చి, ఓపికనిచ్చి మనం చేసేటువంటి కార్యక్రమాలకు కూడా విజయవంతంగా ఉపయోగపడే విధంగా ఉంటుందని తెలియజేస్తూ మనమందరం కూడా ఈ సింగరేణి ద్వారా చాలామంది సింగరేణి అధికారులు కానీ భూపాలపల్లిలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి ఈ సంస్థలో పాల్గొని మంచి మార్గాన్ని ఎంచుకొని ప్రతి దినము ఒక మెడిటేషన్ చేసి మనము కార్యక్రమాలు ఏదైతే నిర్వర్తిస్తామో అది ఓపికతో సక్సెస్ఫుల్గా విజయవంతం అవుతాయని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ బ్రహ్మకుమారి సంస్థకు ఇక్కడ భవన నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన చేయడం ఈ ప్రాంత ప్రజలకు అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ భవన నిర్మాణానికి మా వంతు సహకారము ఏ రకంగా చేయాలో బిల్డింగ్ కొరకు మా వంతు సహకారము, దీంట్లో మా పాత్ర కూడా ఉంటుందని తెలియజేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని సహకారం కూడా కోరే విధంగా చేయడం జరుగుతుంది. మా సోదరిమణి చైతన్య అక్కగారు చాలాసార్లు మేము ఎక్కడ కార్యక్రమాలు జరిగినా శివుని ఫోటోలు, శాంతి ఓం శాంతి ఫోటోలు చాలామంది చాలాసార్లు అనేక సార్లు ఇచ్చారు. కానీ మీలో భాగస్వామిని కాలేకపోయా ఈ యొక్క కార్యక్రమాల్లో. నాలుగు వారం రోజుల ముందు వచ్చి ఖచ్చితంగా మీరు పది గంటలకు రావాలని చెప్పడంతో నేను కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకొని ఈ యొక్క బ్రహ్మకుమారి సంస్థ ఫౌండేషన్ పునాది కొరకు ఈరోజు మేము ఇక్కడ ఉండడం జరిగింది. ఈరోజు హైదరాబాదులో విజయోత్సవ సభలు ఎమ్మెల్యేలు రావాలని చెప్పిన ఈ కార్యక్రమం చూసుకొని సాయంత్రం వరకు పోదామనేటువంటి ఆలోచనలతో ఉండడం జరిగింది. పదిన్నరకు రావాలని కోరారు. ఖచ్చితంగా మీలో భాగస్వామినై ఈ కార్యక్రమంలో ఈ యొక్క భవన నిర్మాణం భూమి పూజలో పాల్గొనే అవకాశం మీ ద్వారా కల్పించినందుకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.